కర్నూలు జిల్లా కేంద్రంలో మంగళవారం నిర్వహించిన కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమీక్షా సమావేశంలో నాగర్ కర్నూలు జిల్లా ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి ప్రభుత్వం అందిస్తున్న పథకాలను గూర్చి తప్పుడు వ్యాఖ్యలు చేశారని బీఆర్ఎస్ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారాన్ని మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. దానికి గాను ఎమ్మెల్యేపై బీఆర్ఎస్ శ్రేణులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలకు కౌంటర్గా మండల కేంద్రంలో మంగళవారం రోజు విలేకరుల సమావేశం నిర్వహించడమైంది.
ఈరోజు మా మిత్రుడు మాట్లాడినట్టుగా మా ఎమ్మెల్యే గారు ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒకటి మాట్లాడితే ఒకటి అంటే వక్రీకరించి కొన్ని పాత్రికేయులు అయితేనేమి, అదేవిధంగా సోషల్ మీడియా వాళ్ళు మాట్లాడింది ఒకటి, రాసింది ఒకటి, ఇట్లా చేయడం జరిగింది.
ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ బండా పర్వతాలు వారణాసి శ్రీను మాట్లాడుతూ ఎమ్మెల్యేపై తప్పుడు ప్రచారాలను మానుకోవాలని, ప్రజలు తిరస్కరించిన బీఆర్ఎస్ పార్టీ తమ వక్రబుద్ధిని చూపిస్తున్నారని, ఇదే వైఖరిని కొనసాగిస్తే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని మాజీ ఎంపీ.
వారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అయితేనే ఇప్పుడైతేనేమి ఇందిరమ్మ, నెహ్రూ, రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ప్రజలకు అందరి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందరికి ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, కొంతమందికే ఇచ్చే కార్యక్రమాన్ని చేసింది, ఏ కార్యక్రమం తీసుకున్నా కొంతమందికి. అదేవిధంగా ఇప్పుడు మా ప్రభుత్వం ఇండ్లు ఇచ్చినా, పెన్షన్లు ఇచ్చినా, రేషన్ కార్డులు ఇచ్చినా, ఎవరైతే లబ్ధిదారులు అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని మా ప్రభుత్వం చేస్తుంటే కొంతమందికి గిట్టక ఇవన్నీ ఇస్తే మేము మా పరిస్థితులు ఏమవుతావో అని అధైర్యపడి దానికి భయపడి ఈరోజు మా మీద, ప్రభుత్వం మీద అయితేనేమి, మా నాయకుడు ఎమ్మెల్యే మీద అయితేనేమి బురదలే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అవి వాటన్నిటిని కూడా మేము సహించం. ప్రజలు మాకు వ్యతిరేకిస్తే ఆ వ్యతిరేకించిన నాడు మేము అడ్జస్ట్ తప్పితే ఈరోజు మేము ప్రతి ఏం చేసినా కానీ ఈరోజు కొంతమంది లిస్టులు వచ్చినాయి, ఎలిజిబుల్ లిస్టు, రేషన్ కార్డులు కానీ అదేవిధంగా ఇండ్లు కానీ రాని వారు కూడా అప్లికేషన్ ఎవరికన్నా పెట్టుకుంటే రాని వారి పూర్వం పెట్టుకోకుంటే రాలే. ఒకవేళ ఇప్పుడు కూడా వెసులుబాటు ఇచ్చి ప్రభుత్వం నిరంతర కార్యక్రమం ఈ తోటి ఈ రోజుతోటి ఇండ్లు ఇచ్చేదో, పెన్షన్లు ఇచ్చేదో, రేషన్ కార్డులు ఇచ్చేదో ఆగిపోదు. ప్రజలు ఒకటే గమనించాలి, మా కాంగ్రెస్ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఏ పార్టీ నాయకులు అయినా కానీ ఈ ప్రభుత్వం నిరంతర కార్యక్రమాన్ని తీసుకున్నది. మొన్న మొన్ననే మనకు విద్యుత్తు ప్రతి ఇంటికి రెండు వందల రెండు వందల యూనిట్లు ఏదైతే ప్రభుత్వం ఇస్తా అన్నదో మాట ప్రకారం వాళ్ళు అప్లికేషన్ చేసుకున్నా కానీ కొన్ని పొరపాట్ల వల్ల రాకపోతే సర్దిద్దుకొని మళ్ళకు మళ్ళా ఉడకంగా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తుంది, వాళ్ళకి ఇస్తూనే ఉంది. అదేవిధంగా మా ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఏదైతే ప్రవేశపెట్టిందో ఒకటొకటిగా ఒక్కొక్కటిగా రేపు ఇరవై ఆరు తారీఖు నాడు మొత్తం కంప్లీట్ చేసుకుంటుంది. ఈరోజు రైతు బంధు రైతు బంధు రైతు బంధుని రైతు భరోసాగా మార్చి ఈరోజు మా ప్రభుత్వం పన్నె పదివేల రూపాయలని పన్నెండు వేలుగా ఇస్తూ ఒక అంటే దినదినం అంటే సంవత్సరం సంవత్సరం దాన్ని పెంచుతూ అన్న మాట ప్రకారం పదిహేను వేలు ఇచ్చే ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. దానిలో భాగంగా కొంతమందికి పూర్వం ఇల్లు కట్టుకున్నారు, ఇళ్ల స్థలాలకు, అదేవిధంగా రోడ్లు పోతే గుట్టలకు, దునువాటక దునువాటకం ఎప్పుడు ఉడకంగా దున్నే విధంగా లేని వాగులకు వంపులకు అవన్నీ ఉడకంగా పట్టాలు ఇచ్చి పట్టాలు ఇచ్చిన దాంట్లో అన్నిటి ఉడకంగా రైతు బంధు ఇచ్చే కార్యక్రమం చేసింది. ఇప్పుడు వాటన్నిటికీ భిన్నంగా మా ప్రభుత్వం ఏదైతే దున్నువాటకాలు ఉంటాయో దున్నే వానికి రైతు భరోసా ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశం మీద ప్రతి ఎకరానికి ఎవరు కూడకంగా లేదు అనకుండా ప్రతి అందరికి ఎన్ని ఎకరాలు ఉన్నా ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. కొంతమంది అపోహలు ఉన్నాయి, ఇది పది ఎకరాలకి ఇస్తారా, ఐదు ఎకరాలకి ఇస్తారా, వంద ఎకరాలకి, ఎన్ని ఎకరాలు పట్టదారు ఉన్నా కానీ వాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రతిపక్ష నాయకుల మాటలు పట్టుకోకుండా ఇప్పుడు ఎవరికైతే లబ్ధిదారుల పేర్లు లేకపోతే మళ్ళా తెలియజేస్తా ఉన్నాం, పేర్లు ఏ లబ్ధిదారులు అయితే పేర్లు రేషన్ కార్డులో కానీ ఇండ్లలో కానీ, అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో కూడా పేరు రాకపోతే వాళ్ళు ఉపాధి హామీ పనికి పోయి ఇరవై ఇరవై ఐదు రోజులు పని దినాలు ఉంటే వాళ్ళకు భూమి లేకుండా నిరుపేదలు అయి ఉంటే ప్రతి ఒక్కరికి గుడకంగా పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మళ్ళా గుడకంగా ఈ సంవత్సర కాలంలో గతం విడిచిపెట్టు వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, మళ్ళా గుడకంగా ఇప్పుడు ఉపాధి హామీ పనికి పోయి ఇరవై ఇరవై ఐదు రోజులు పని దినాలు ఉంటే భూమి లేని నిరుపేదలు అందరి గుడకంగా పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఏ ప్రభుత్వాలు కూడా చేపట్టలే. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని రెండు రెండు కానులాగా జోడెద్దులాగా సాగిస్తూ ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. మా నాయకుడు గుడకంగా ఎవ్వరు లేని చేయని విధంగా విద్యకు, వైద్యానికి పెద్దపీట వేస్తుండు, ఇరిగేషన్కి, అదేవిధంగా మొన్న మొన్ననే విద్యుత్తుకు నాలుగైదు నాలుగు సబ్స్టేషన్లు తీసుకురావడం జరిగింది. ఇంకా మన మండలం కూడా ఒక సబ్స్టేషన్ ఇప్పుడే ప్రపోజల్ అడిగిండ్రు, అది శాంక్షన్ అయినాక మేము ముందర పెడతాం. ఇప్పుడిప్పుడే మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మీ మండలం ఎక్కడ ఇవ్వాలని నన్ను కోరడం జరిగింది. మేము కూడా గ్రామాన్ని అడిగిన చెప్పినాము, అది శాంక్షన్ వచ్చినాక మేము ముందర ఉంచుతాము. ఏ అభివృద్ధి కానీ ఏ సంక్షేమం కానీ జరిగితే పేదలకు అందరికీ అందరికీ అయ్యేది ఏ ప్రభుత్వం అంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే నేను తెలియజేస్తా ఉన్నాను.